పంచారామాల పుట్టుక. శ్రీనాథుడు పద్నాలుగో శతాబ్దం నుండి పదిహేనవ శతాబ్దం రచించిన భీమేశ్వర పురాణంలో ఈ పంచారామాల ఉద్భవం గురించి ఒక కథ ఇలా ఉంది. క్షీరసాగర మదనంలో వెలువడిన అమృతాన్ని మహావిష్ణువు మోహిని రూపం ధరించి సురాసురులకు పంచుతుండగా పంపకంలో అన్యాయం జరిగిందని అసంతృప్తి చెందిన రాక్షసులు త్రిపురుల నాథుల నేతృత్వంలో తీవ్రమైన జపతపాలను ఆచరించగా శివుడు మెచ్చి వారికి వరములిచ్చాడు. కొత్తగా సంపాదించిన శక్తితో రాక్షసులు దేవతలను అనేక బాధలకు గురి చేయడంతో వారు మహాదేవుని శరణు వేడుకున్నారు. దేవతల మొర ఆలకించిన శివుడు దేవతల మీద జాలిపడి తన పాశుపతంతో రాక్షసులను వారి రాజ్యాన్ని కూడా బూడిద గావించాడు. శివుని ఈ రుద్రరూపమే త్రిపురాంతకుడుగా ప్రసిద్ధికెక్కినది. ఈ దేవాసుర యుద్ధంలో త్రిపురాసురులు పూజ చేసిన ఒక పెద్ద లింగం మాత్రం చెక్కు చెదరలేదు. దీనినే మహాదేవుడు ఐదు ముక్కలుగా ఛేదించి ఐదు వేరువేరు ప్రదేశములందు ప్రతిష్ఠించుటకు పంచిపెట్టడం జరిగింది. లింగ ప్రతిష్ఠ చేసిన ఈ ఐదు ప్రదేశాలే పంచారామాలుగా ప్రసిద్ధికెక్కాయి. స్కాంద పురాణం. స్కాంద పురాణంలోని తారకాసుర వధ ఘట్టం ఈ పంచారామాల పుట్టుక గురించి మరొకలా తెలియజేస్తుంది. హిరణ్యకశిపుని కుమారుడు నీముచి, నీముచి కొడుకు తారకాసురుడనే రాక్షసుడు. అతడు పరమేశ్వరుడి గురించి ఘోర తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. అంతేకాకుండా ఒక అర్భకుడి అంటే బాలుడి చేతిలో తప్ప ఇతరులెవ్వరి వల్ల తనకు మరణం లేకుండా ఉండేలా వరం పొందుతాడు. బాలకులు తననేం చేయగలరని ఆ దానవుడి ధీమా. సహజంగానే వరగర్వితుడైన ఆ రాక్షసుడు దేవతల్ని బాధించటము, వారతనిని గెలవలేకపోవటం జరిగిన పరిస్థితిలో అమిత పరాక్రమశాలి పరమేశ్వర రక్షితుడు అయిన తారకుడిని సామాన్య బాలకులెవ్వరూ గెలవటం అసాధ్యమని గుర్తించి దేవతలు పార్వతీ పరమేశ్వరుల్ని తమకొక అపూర్వ శక్తివంతుడైన బాలుణ్ణి ప్రసాదించమని ప్రార్థిస్తారు. దేవతల కోరిక నెరవేరింది. శివ బాలుడు కుమారస్వామి ఉదయించాడు. ఆయన దేవతలకు సేనానిగా నిలిచి తారకాసురుని సంహరించాడు.
శివాత్మోజో యదా దేవాః భవిష్యతి మహాద్యుతిః యుద్ధే పునస్తారకంచ వధిష్యతి మహాబలః. స్కాందం. తారకాసురుడు నేలకూలడంతో అతని యందున్న ఆత్మలింగం ఐదు ఖండాలుగా మారింది. దేవతలు ఆ ఐదు లింగ శకలాలను ఐదు చోట్ల ప్రతిష్ఠించారు. అవే పంచారామ క్షేత్రాలు. అవి భీమేశ్వరుడు ద్రాక్షారామం, ద్రాక్షారామం కోనసీమ జిల్లా. భీమేశ్వరుడు కుమారారామం సామర్లకోట, కాకినాడ జిల్లా. రామలింగేశ్వరుడు క్షీరారామం, పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా. సోమేశ్వరుడు భీమారామం, భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా. అమరేశ్వరుడు అమరారామం, అమరావతి, పల్నాడు జిల్లా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.